హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది ఉసిరికాయ అల్లం పచ్చడి అండి. ఇది ఉసిరికాయలండి. ఒక 7-8 ఉసిరికాయల్ని ఇలా తురుముకున్నాను మెత్తగా. దీంట్లోకి అల్లం ఓ చిన్న దుంపని, అల్లం దుంపని తురివాను. ఇది అల్లం ముక్కను తురివాను. దీంట్లో కొంచెం బెల్లం, అల్లం ఎంత వేస్తే బెల్లం కూడా ఇంకెక్కువ వేసుకోవాలి, కానీ నేను తక్కువ బెల్లం తింటాం, అందుకని స్వీట్ తక్కువ తింటాం. ఇది ఒక కప్పు కారం, ఒక హాఫ్ కప్పు తక్కువ ఉప్పు, ఒక పెద్ద స్పూన్ మెంతి పొడి, పసుపు, నూనె, మినపప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, ఇంగువ అండి. ఇంతేనండి, పచ్చడి తయారు చేసుకుందాం. ముందు మనం అదే అల్లం తురుము, ఉసిరికాయ తురుము వేయించుకుందాం. లేకపోతే ఒక్కొక్కసారి ఉసిరికాయ ముక్కలు వేయించుకొని అల్లం ముక్కలు వేయించుకొని రెండు గ్రైండ్ చేసుకున్నా కూడా అలా బాగానే ఉంటుంది. మళ్ళీ గ్రైండ్ వేయించుకోకలేదు అప్పుడు. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నా కాబట్టి అల్లం తురుము, ఉసిరికాయ తురుము కల్లా అల్లం తురుము 1/4 ఉండాలి, అంటే అల్లం కన్నా 3/4 ఎక్కువ ఉండాలి ఉసిరికాయ తురుము. ఇది పేస్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు అండి. నేను పేస్ట్గా వద్దు అని ఇలా చేస్తున్నాను. సగం వేగింది. ఇప్పుడు అల్లం, ఇది ఉసిరికాయ కూడా వేస్తున్నాను. ఈ తురుము రెండు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. వేగింది రాత్రి ఇది వేగాలి, పచ్చివాసన పోవాలి. ఇది వేయించుకొని దీంట్లోనే మనం పోపు చేసుకొని మళ్ళీ ఈ తురుము చల్లబడిన తర్వాత ఉప్పు కారం అవి కలుపుకోవాలండి. వేడి మీద కలుపుకోవచ్చు. ఈ పచ్చడి ఇలానే చేసుకొని మిక్సీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు కూడా ఉంటుంది. పోపులో వెల్లుల్లిపాయలు ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. ఇదిగోండి వేగింది. ఇప్పుడు దీన్ని మొత్తం తీసేస్తున్నాను. తీసేసుకున్నాం ఇలా. ఇప్పుడు దీంట్లో ఇంత నూనె పోసేసి నూనె కరిగిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, ఇంగువ వేసుకుందామండి. కొంచెం ఆయిలీ ఆయిల్గా చేస్తున్నాను, పచ్చడి బాగుంటుంది. కారం పోస్తాం కదా, బాగుంటుంది అది. ఇప్పుడు మనం దీంట్లోనే ఆ వేడి దాని మీద ఇవ్వండి బెల్లం వేసేసాను. బెల్లం కూడా కలుపుకున్నాం అనుకోండి కరిగిపోతుంది. కరిగిపోయేట్టు చేసుకోవాలి. స్టవ్ ఆపేసేసి కరివేపాకు, ఇంగువ వేస్తున్నానండి. ఇది చల్లారిన తర్వాత, అది కూడా చల్లారిన తర్వాత మళ్ళీ కలిపి చూస్తాను. ఇదిగోండి బెల్లం కూడా కరిగిపోయింది. దీంట్లోకి పసుపు, మెంతుల పొడి, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు కావాలంటే కలుపుకోవచ్చు. కారం అండి. అన్నీ కలిపి మళ్ళీ చూపిస్తాను. కలిపి పోపులో వేసాను. పోపు అంతా కలుపుకొని మళ్ళీ డిష్ అవుట్ చేసుకుంటాం. అంతేనండి, ఉసిరికాయ అల్లం పచ్చడి అండి. అల్లం ఉసిరికాయ పచ్చడి. కొంచెం నూనె నూనెగా కూడా వేసుకోవచ్చు. నూనె తక్కువ వేసాను నేను. కొంచెం ఆయిలీ ఆయిలీగా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది 1 మంత్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెడితే. విడిగా పెట్టినా 1 వీక్ ఉంటుంది. అంతేనండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.